आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. Mee 6 News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని లద్నూరు గ్రామంలో పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని Jangaon MLA Palla Rajeshwar Reddy, Cheriyal market committee chairman Nagulapalli శ్వేతతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రైతులను ఇబ్బంది పెట్టకుండా కోతలు లేకుండా చూడాలని సూచించారు. అదేవిధంగా లద్నూరు రిజర్వాయర్ నుంచి లీకేజ్ కావడంతో నీళ్లు వెళ్లిపోవడం జరుగుతోందన్నారు. టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ సమస్య తలెత్తిందన్నారు. రిజర్వాయర్లోకి నీళ్లు నింపడం కోసం గత 30 రోజుల నుంచి సిబ్బంది స్ట్రైక్లో ఉండడం వలన నీళ్లు నింపలేకపోయారని తెలిపారు. లెఫ్ట్ కెనాల్ నుంచి నీళ్లు లద్నూరు నుండి తపస్పల్లికి వెళ్లలేదని అన్నారు. మూడో ఫేజ్లో 1800 క్యూసెక్కుల నీళ్లు ప్రభుత్వం విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Cheriyal market committee vice chairman Kamidi Jeevan Reddy, Maddur PACS chairman Tirupati Reddy, vice chairman Rajireddy, మాజీ వైస్ ఎంపీపీ సుమలత మల్లేశం, మాజీ సర్పంచులు జీడికంటి సుదర్శన్, సురేష్, సుందగిరి పరశురాములు, వెంకటరమణారెడ్డి, బెడద కుమార్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు జరగండి, అందరం కలిసి మంచిగా ఇటు ఉంటే అందరు మంచిగా. మీ వాళ్ళు ఎవరన్నా డైరెక్టర్లు ఉండి ఇంకా
చూద్దాం, మీ వాళ్ళు కొట్టినాక మిగిలితే మా వాళ్ళు.
ఏ అట్లేం లేదు, అందరు మీరు కొట్టిన మేము కొడతాం. మా ఏపీఎం గారు ఉన్నారా? ఏరి ఎంపీడీఓ గారు దా రండి.
జరగమను.
మంచిగా అందరూ కలిపి ఫోటో తీపిస్తా, అందరూ మొత్తం కూడా వచ్చేటట్టు. గ్రామ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు ఉంటే అందరూ వచ్చి
వాళ్ళు ఐకేపీ దగ్గరనే ఉంటారు.
దా.
మీరు రానని చెప్పారట.
ఏ నేను చెప్పింది మీకు
మీరు ఒకటే లద్నూరు
జీవనన్న రావాలి మొత్తం మీద. లేదా ఇది
గిన్నె గిన్నె. అయ్యో, చాలా ఎవరన్నా బుర్ర పెట్టేది ఉండే. ఫోటోలు అయిపోయినాయా? Okay sir.
ప్లీజ్.
మద్దూరు మండలంలో లద్నూరు ఒక మంచి గ్రామం. ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా బ్రహ్మాండంగా కష్టం చేసి మంచి పంటలు పండిస్తుంటారు. లద్నూరు రిజర్వాయర్లో గత పంట కూడా ఈ పంట సమయంలో కూడా చెప్పినారు, ఒకసారి కొంత లీకేజ్ అవుతున్నది, కొద్దిగంత నీళ్ళన్నీ వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి కొంత ప్రయత్నం చేస్తే కూడా కొంత ఆగడం అనేది కొద్దిగా జరిగింది తప్ప మొత్తం మళ్ళీ అట్లనే జరిగింది. ఒకవైపున టెక్నికల్ ప్రాబ్లం అదొకటి ఉన్నది. రెండవది, మనకు లద్నూరులో పూర్తిగా నీళ్లు నింపుకోవడానికి కావాల్సిన గండిరామారం నుంచి ఏదైతే మనకు వస్తాయో ఆ నీళ్లు కూడా ఈసారి 34 రోజులు అక్కడ O&M వాళ్ళు స్ట్రైక్ ఉండడం వల్ల రాలేదు. మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి లాస్ట్కి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన తర్వాత అవి వచ్చిన తర్వాత అది లేట్ కావడం వల్ల అసలు బొమ్మకూరు నుంచి వెళ్ళి ఎక్కడైతే మనకు బొమ్మకూరు దగ్గర నుంచి వెళ్ళి మనకు లెఫ్ట్ రైట్ కెనాల్ అటు పోతే లెఫ్ట్ కెనాల్ దగ్గర నుంచి వెళ్ళి కొంత లద్నూరు అదే తపాస్పల్లి పోతుంటే లద్నూరు ఫస్ట్ నిండుతుంటుంది. కానీ గతంలో ఉండే ఫేజ్ 1 ఫేజ్ 2 దేవాదులలో 350 క్యూసెక్ల వాటరు ఫేజ్ 1లో వచ్చేది, 550 క్యూసెక్ల వాటరు రెండో ఫేజ్లో వచ్చేది. ఇప్పుడు మూడో ఫేజ్లో 1800 క్యూసెక్ల కోసం గత ప్రభుత్వం చేసిండ్రు, అవి కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం మొన్న ఆన్ చేసిండ్రు. కాబట్టి ఫస్ట్ ఫేజ్ 350 కానీ సెకండ్ ఫేజ్ 550 కానీ అవి కాకుండా ఇప్పుడు 1800 క్యూసెక్స్ వాటర్ మనకు వస్తుంది. కాబట్టి వచ్చే వానాకాలం నుంచి ఖచ్చితంగా మనకు ఏదైతే దేవాదుల ఆయకట్టులో భాగంగా మన యొక్క లద్నూరు కావచ్చు, కన్నబోయినగూడెం కావచ్చు, బొమ్మకూరు కావచ్చు, గండిరామారం కావచ్చు, లేకపోతే చివరికి మనది పెద్ద తపాస్పల్లి కావచ్చు, ఈ లైను ఇవన్నీ ఖచ్చితంగా ఈ 1800 క్యూసెక్స్ 3 పంపుల ద్వారా రావాలి. దానికి కావాల్సిన 46 కిలోమీటర్స్ టన్నెల్ రామప్ప దగ్గర నుంచి వెళ్ళి దేవన్నపేటకు కంప్లీట్ అయిపోయింది. దేవన్నపేట నుంచి వెళ్ళి 7 కిలోమీటర్ల పంపు కూడా పైప్ లైన్ కానీ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి మొన్న ఒక్క మోటార్ ఆన్ అయింది. ఒక మోటార్ అంటే 600 క్యూసెక్లు. రెండో మోటార్ కూడా ఆన్ కావడానికి ఆస్కారం ఉన్నది, దాన్ని కూడా మేము పోయి చూసి వచ్చినాం. మూడో మోటార్ కొద్దిగా టైం పడుతుంది, 2-3 మంత్స్. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ వాటర్ మనకు ఖచ్చితంగా 3 ఫేజ్ది థర్డ్ ఫేజ్లో వచ్చినట్లయితే మన లద్నూరు ఇప్పటికే మంచిగానే వస్తున్నది. ఎందుకంటే మన తపాస్పల్లికి రావట్లేదు, ఆ తపాస్పల్లి కూడా రావడానికి అది సరిపోద్దని చెప్పి నేను భావిస్తున్నా. ఈసారి కూడా మొదటి నుండే మనం కార్యక్రమం తీసుకొని అందరం కలిసిపోయి ఖచ్చితంగా ఆ నీళ్లు పంపులు ఏమైనా పోయినట్లయితే పోయినసారిలా 34 రోజులు ఊరుకోకుండా అందరం కలిసి పార్టీలకు అతీతంగా పోయి దాన్ని తీసుకొచ్చుకుంటేనే మన యొక్క బ్రతుకులు, మన యొక్క పంటలు బాగుపడతాయని చెప్పేసి ఉద్దేశం నాకున్నది. కాబట్టి ఇక్కడ కూడా మా పిఎస్సిఎస్ వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, తాలు కానీ మిగతా అని కానీ వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా మొత్తం కూడా ఖచ్చితంగా అసలు కోతలు లేకుండా రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి రైతుల తరఫున వారిని కూడా పిఎస్సిఎస్ వారిని అదేవిధంగా ఇక్కడ ఉండే ఎవరైతే అధికారులను కూడా కొద్దిగంత నిఘా ఉంచి చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను. జై తెలంగాణ.